హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ అండి, మా ఛానల్ కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కంటిన్యూ చేసే ముందు చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇస్తే ఇంకొందరికి నా వీడియో షేర్ అవుతుందన్నమాట. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తుంది, యూట్యూబ్ కూడా ఇంకొందరికి రికమెండ్ చేస్తుంది అనమాట. అందుకనేసి ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే ఇది వీడియో వచ్చేసి మేము రూమ్లో వెళ్ళిన నెక్స్ట్ డే రోజు అనమాట. ఇది ఈవినింగ్ అనమాట. టైం వచ్చేసి 4:30 అలా అవుతుంది. నేను మార్నింగ్ నుంచి అయితే వీడియో ఏం షూట్ చేయలేదన్నమాట. ఎందుకంటే రూమ్ షిఫ్టింగ్ అయిన తర్వాత మేము ఆ రోజు ఈవినింగ్ అయితే ఫుల్ వర్షం పడింది. బెటర్ అనిపించింది అనమాట. ఎందుకంటే అన్నీ బయటనే ఉన్నాయి సామాన్లు, ఎక్కడ వర్షం పడుతుందో అనిపించి తడిచిపోతే అని కొంచెం భయమైంది. లోపల అన్నీ సదురు పెట్టుకునేసరికి వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇక అలా అనేసి అన్నీ నైట్ అన్నీ అలానే పెట్టేసాము. మార్నింగ్ నేనైతే ఇక అన్నీ సదరడం స్టార్ట్ చేశాను అనమాట. ఎలాగో పిల్లలకు కూడా అప్పుడు సమ్మర్ హాలిడేస్ ఉండే కదా అనేసి అన్నీ అలాగా పెట్టేశాను. మార్నింగే ఇక ఈవినింగ్ వరకు మొత్తం రూమ్ అంతా సర్దేసి పెట్టేశాను. ఎక్కడివి అక్కడ కిచెన్ ఐటమ్స్, కిచెన్ ఇవి బట్టలు అన్నీ ఎక్కడెక్కడ పెట్టేశాను అనమాట. టైం వచ్చేసరికి 4:30 అలా అయింది. అప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేశాను. తర్వాత వచ్చేసి బయట బట్టలు కూడా ఆరేసాను. తర్వాత బయట టబ్స్ ఉన్నాయి కదా, అవి మేము రూమ్స్ షిఫ్ట్ చేసేటప్పుడు నేను అందులో బాసనలు పెట్టుకొచ్చాను అనమాట. అమ్మ వాళ్ళకి ఫ్రూట్స్కి వస్తాయి అనమాట అవి బాస్కెట్స్. సంచులల్లో బాస్కెట్ మళ్ళీ కాటన్ డబ్బాలో పెట్టడం ఎందుకు అనేసి అవైతే మనకు ఈజీగా దొరుకుతాయి అన్నమాట. ఇందులో ఏమున్నాయి ఇందులో ఏమున్నాయి వెతుక్కోవడానికి వీలుండదు అనేసి దాంట్లో పెట్టుకొచ్చాను. అవన్నీ ఖాళీ అయినాయి కాబట్టి అన్నీ బయట పెట్టాను అనమాట. అవన్నీ సర్ది ఇల్లంతా ఎక్కడెక్కడ సర్ది పెట్టేసరికంటే కొంచెం ఆకలి వేసింది అనేసి సాయంత్రం టీ పెట్టేసుకొని ఇలా బిస్కెట్స్ అయితే తింటున్నాము. నేను ఎప్పుడన్నా ఈవినింగ్ పూట అయితే టీలోకి అయితే బిస్కెట్స్ అయితే తీసుకుంటాను అనమాట. గుడ్ అయితే గుడ్డే, పార్లేజ్ అయితే ఎక్కువ అనమాట. అలా అనేసి అవి మంచివి కూడా కావు, రెగ్యులర్గా అయితే తినను అప్పుడప్పుడు. తర్వాత వచ్చేసి బయట బట్టలు ఉన్నాయన్నమాట. పిల్లలు టీ తాగి, అంటే పాప ఒక్కతే టీ తాగుతుంది, నేను పాప టీ తాగిన తర్వాత ముందు రోజు మేము ఆ రోజు బట్టలు తెచ్చాం కానీ కొన్ని వాష్ చేయలేదన్నమాట. అలా అని 2 డేస్ బట్టలు అనమాట. ఎండ మంచిగా వచ్చింది అనేసి బయట ప్లేస్ చూసారు కదా, మంచిగా ఉందన్నమాట. బాల్కనీ మాకు చాలా పెద్దగా ఇచ్చారు, వెనక అనేది లేదనమాట. ముందు బాల్కనీ చాలా పెద్దగా ఉంది. తాళ్ళు కూడా వాళ్ళే కట్టేసి ఉంచేసినట్టున్నారు, మేము ముందు ఉండే వాళ్ళే ఉన్నట్టున్నారు, కట్టేసి అలానే ఉన్నాయి. నాకు తాళ్ళు కట్టే కూడా అవసరం కూడా లేదనమాట. మేము ఉండేది ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో, పైన ఇంకా 2 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. అంత పైకి ఎక్కి అంత పైన ఆరేయాలంటే కూడా ఈ బట్టలు పట్టుకొని వెళ్ళలేము.
మేము అప్పుడు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అంటే కొంచెం లిఫ్ట్ ఉండేది. మా అయినా మాకు అప్పుడు దాంట్లో వెనక బాల్కనీ చాలా పెద్దగా ఉండేది, చాలా బట్టలు పట్టేవన్నమాట. నేను అసలు పైకి అంటే బెడ్షీట్లు ఉన్నప్పుడే పైకి వెళ్ళేదాన్ని. ఇక్కడ కూడా దానిపైన గోడ పైన వేసుకున్నా కూడా మాకు ముందర చూసారు కదా ఎంత మంచి ప్లేస్ ఉంది. మెయిన్ ఏంటంటే వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంది. మాకైతే అదొక్కటి బాగా నచ్చింది. మెయిన్ అంటే ముందర ఆ ప్లేసు, ఆ గ్రీనరీ ఎంత బాగుందంటే మాకు మార్నింగ్ లేవగానే మేము అసలు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అంటే పొద్దున్న లేస్తే చాలు ఆ ఇరుకు అందులోనే ఉండేవాళ్ళము. అసలు బయట ఏముందని అసలు అర్థమే కాకపోయేది. నేను బయటకు వస్తేనే తప్ప. కానీ ఇక్కడ చూస్తుంటే బయట నిలబడుతుంటే కొంచెం నలుగురు పోయే వాళ్ళు వచ్చే వాళ్ళు కనిపించడము. ముందు చెట్లు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఇప్పుడు వర్షాలు పడ్డ నుంచి అయితే ముందు చెట్లు అయితే మంచిగా ఎర్రగా పువ్వులు పూస్తాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి ఆ చెట్టుకైతే ఇప్పుడైతే ఇంకా బాగుందన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తుంటే మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది కదా ఇక్కడ కారు దగ్గర. ఇప్పుడు చూడండి మొత్తం వర్షానికి మొత్తం చెట్లు మొలిచాయన్నమాట. పిల్లలకైతే మెయిన్ అండి, ఎందుకంటే పిల్లల కోసం అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఆడుకోవడానికి మెయిన్ అయితే చాలా బాగుంది. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే అస్సలు ఆడేవాళ్ళు కాదు. మెయిన్ మా బాబు అంటే కొంచెము వచ్చి కొద్దిసేపు టీవీ చూసి కొంచెం సైకిల్ దొక్కి వచ్చేవాడే తప్ప, కానీ మా పాప అయితే 5:30కి వచ్చిందంటే మళ్ళీ మళ్ళీ స్కూల్కి వెళ్ళేదాకా బయటకే వెళ్ళేది కాదనమాట. ఇంట్లోనే రాగానే హోంవర్క్ చేసుకోవడం, ట్యూషన్ కూడా వెళ్ళేది కాదు కదా. ఇంట్లోనే హోంవర్క్ చేసుకోవడము, ఏదన్నా కావాలి అంటే షాప్కు మాత్రమే వెళ్ళేది తప్ప కానీ అసలు ఆడడానికి కూడా వెళ్ళేది కాదనమాట. ఈడికి వచ్చి 1 మంత్ అవుతుంది కదా, మంచిగా షటిల్ కూడా మంచిగా అలవాటు అయిపోయింది. అదొక్కటి ప్లేస్ అనిపించింది అనమాట నాకు. వచ్చిన తర్వాత ఈ రూమ్లోకి షిఫ్ట్ అయిపోయినాక కొంచెం ప్రాబ్లం అనిపించింది. ఇన్ని సామాన్లతోని రూమ్ అంతా కొంచెం ఇరుకుకు అయిపోయింది, చాలా కష్టం అయిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది అనుకున్నా. కానీ పిల్లల వైపు చూస్తే మాత్రం బాగా అనిపించింది. పిల్లలు బయట ఆడుకోవడానికి, కొంచెం తిరిగి రావడానికి, బయట నిలబడితే కొంచెం నలుగురు కనిపిస్తున్నారు, హ్యాపీ అనిపించింది అనమాట. లోపలనే ఇట్లా మనకు కట్టేసినట్టుగా అనిపించలేదు, బాగుంది. తర్వాత వచ్చేసి నైట్కు చపాతి చేద్దామనేసి పిండి అయితే కలిపెట్టాను. ఇక్కడైతే సోయా సీడ్స్ అంటే ఇవి దీన్ని ఏమంటారో గుర్తుకు రావట్లేదు నాకు ఇప్పుడు. ఫ్రిడ్జ్లో కూడా ఏం కూరగాయలు లేవన్నమాట. అందుకనేసి మిల్ మేకర్ చేసేద్దాం బాగుంటుంది చపాతీకి అనేసి. మార్నింగ్ అయితే ఏం కర్రీ వండానో నాకు అప్పుడు తీసిన వీడియో ఇప్పుడు నాకు అంత గుర్తుకు లేదు, అందుకనేసి నేను చెప్పలేదు. మార్నింగ్ ఏదో వండుంటా. అయితే నైట్ అయితే చపాతీకి అయితే ఇది ఫ్రై లాగా చేస్తే బాగుంటుంది, కొంచెం గ్రేవీ పెట్టేసి అనేసి ఇక్కడైతే నేను వండుతున్నాను. ఇవి చిన్న చిన్నవి అనమాట. వేడి నీళ్ళలో వేసి ఒక 15 నిమిషాలు మనం నాన కొంచెం పెట్టామనుకోండి మెత్తగా అయిపోతాయి అనమాట. మా ఇంట్లో అయితే ఈ కూర మా పాపకే ఎక్కువ ఇష్టం, మా బాబు అయితే అస్సలు తినడు, నాకు చాలా ఇష్టం. అంటే ఇది కర్రీకి ఏంటంటే గ్రేవీ కొంచెం ఉండి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, రైస్ కన్నా చపాతీ చేస్తే ఇట్లా బాగుంటుంది అనేసి గుర్తుకొచ్చేసి సరేలే అనేసి చేశాను అనమాట. మొత్తం ఏంటంటే కొంచెము టమాటాలు వేసి చేశాను. కొంచెం మర్చిపోయేసరికంటే వాటర్ అన్నీ ఇంకిపోయాయి అనమాట. అలా మొత్తం ఫ్రై లాగా అయిపోయింది. పర్లేదులే, కొంచెం పొద్దున రోజు టమాటా చారు చేస్తాను అనమాట. ఆ టమాటా చారు ఉంది, ఇది ఉంది, సరిపోతుందిలే అనేసి పర్లేదులే అని మళ్ళీ వాటర్ ఏం పోయలేదు. కొంచెం మా పాపకు చెప్పాను బంద్ చేసేయమని, తను మర్చిపోయేసరికి మొత్తం పొడి పొడిగా అయిపోయింది. అలా అయిపోయిందనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ చపాతీ అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా ప్లేస్ లేక కొంచెం టైట్గానే ఉందండి. చూస్తున్నారు కదా, ఇటు సైడు మిషన్ పెట్టు అంటే ఇటు సైడు నాకు ఏంటంటే కిచెన్లో అసలు సెల్ఫ్లే లేవన్నమాట. కిచెన్ బల్ల కింద కూడా అసలు సెల్ఫ్ లేదు. అక్కడ చూసారు కదా, నేను అక్కడ బియ్యం డబ్బా, కొంచెం వాటర్ can అలాంటి పెట్టుకోవడానికి సిలిండర్కి సరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా చిన్నగా ఇచ్చారు. ఇది 2 రూమ్స్కి కిచెను, ఒక బెడ్రూము, హాల్ లాగా చేశారనమాట. అంటే హాల్లోనే చిన్న రెండు రూమ్లలో ఒకటి బెడ్రూమ్ చేశారు. ఒక రూమ్లోనే బాత్రూము, అందులోనే హాలు, అందులోనే కిచెన్కి ఒక చిన్న ఇట్లా గోడలాగా సపోర్ట్గా పెట్టాడు అంతే. దాన్ని సింగిల్ బెడ్రూమ్ లాగా చేశారనమాట. సిటీలో మరీ ఘోరం అండి, మేము ఉన్న ఏరియాలో అయితే మరీ ఘోరం, టూ మచ్ రెంట్లు అనమాట. అపార్ట్మెంట్లో ఉంటే ఏంటంటే వాళ్ళు కట్టే మెయింటెనెన్స్కి చాలా అయిపోతుంది. మెయింటెనెన్స్ మాత్రం 1500 అండి. మనము అసలు వాళ్ళు చేసేది చేయకపోయినా కంపల్సరీగా మంత్ కంపల్సరీగా 1500 పే చేయాల్సి వస్తుంది అనమాట. మేము ఉన్న రోజుల దానికైతే బాగా సఫర్ అయ్యామన్నమాట. ఎందుకంటే మెయింటెనెన్స్ అంటే మనకి అసలు ఏం నీట్గా ఉంచుతారో తెలియదు, కానీ కంపల్సరీగా మనం అయితే వాళ్ళకి 1500 కంపల్సరీగా ఇవ్వాలి. మెయిన్ ఏంటంటే మళ్ళీ పిల్లలు ఎక్కడ రూమ్లో అక్కడ కరెంట్లు నేను చూసినప్పుడే బంద్ చేస్తారు, మళ్ళీ వేయడం. అలా రూమ్ రెంట్, అలా కరెంటు బిల్లు కూడా 600 700 అలా వచ్చేదనమాట. తర్వాత ఏంటంటే రూమ్ కొంచెం మాకు ఏంటంటే అంత అచ్చి రాలేదేమో అనిపించింది అందుకనేసి. కానీ దాంట్లో పోవడానికి కూడా నాకు ఒక రీజన్ ఉండే, మీకు ఇంక ముందు ముందు వీడియోలో చెప్తాను. అంత పెద్ద రూమ్ తీసుకోవడానికి కూడా నాకు కొంచెం రీజన్ ఉండే అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలకైతే చపాతీ చేసి పెట్టేశాను. తర్వాత ఏంటంటే మాకు అప్పటికి టీవీ ఇంకా మేము ఫీడ్ చేయలేదు కాబట్టి ఫోన్లోనే బిజీ అయిపోయారు వీళ్ళు. బయట ఆడుకొని ఆడుకొని వచ్చేసి కొద్దిసేపు ఫోన్ చూస్తూ ఇక్కడైతే కర్రీ అయితే తింటున్నాడు. వాడు అప్పటికే అంటున్నాడు నాకు ఈ కర్రీ ఇష్టం ఉండదు ఎందుకు పెట్టావనేసి. మార్నింగ్ టమాటా కర్రీ అండి, చూస్తున్నారు కదా టమాటా కర్రీ ఉంటే వానికి టమాటా కర్రీ వేసాను. మేమైతే మిల్ మేకర్ వేసుకొని అయితే తింటున్నాం అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను, నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు, మీకు రిలేటివ్స్కి ఉంటే ప్లీజ్ షేర్ చేయండి. ఇప్పుడైతే మా బాబు అయితే బాగా జోకులు వేస్తాడనమాట. వంతను ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే తింటున్నాము. మా పాపకి ఎంత